ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి మనకు పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ చేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇస్తామని మన cm Chandra babu నాయుడు గారు గతంలో ప్రకటించడం జరిగింది. ఇరవై వేల రూపాయలను మనకు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandra babu నాయుడు గారు rythu bharosa కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల హామీలో ఇచ్చారనమాట, ఎన్నికల మేనిఫెస్టో. ఈ నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా ఇప్పుడు మన తెలంగాణలో ఖరీఫ్ సీజన్, మన ఆంధ్రప్రదేశ్లో సీజన్ అయితే ప్రారంభమైంది పంటలు వేసుకోవడానికి రైతులందరికీ కూడా. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలను పంట సహాయం కింద అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పంట సహాయం కింద ఇరవై వేల రూపాయల్లో మొదటి విడతగా పదివేల రూపాయలను అయితే జమ చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్.